Hi friends, welcome back to Yummy videos. Friends, మీరు ఎప్పుడైనా భూమి మీద నడిచుంటారు, కానీ మొట్టమొదటిసారిగా 3.5 కిలోమీటర్ల లోపల, అంటే 2.5 మైళ్ళ లోతులో మీరు లోపల ప్రయాణించే ఏ విధంగా ఉంటుంది అనేది ఈ వీడియోలో చాలా థ్రిల్లింగ్గా, ఇంట్రెస్ట్గా, హర్రబుల్గా ఉంటుంది అనమాట. మొత్తం చీకటిగా ఉంటుంది, చెమట పడుతూ ఉంటుంది, ఊపిరాడదు. అవి ఎక్కడుంటే మనకు Belum Caves, అదే పాతాళ గంగ గుహలు అంటారు కదా, అవి మన నంద్యాల జిల్లాలో ఉన్నాయన్నమాట. సో ఇవి దాదాపు 10 లక్షల సంవత్సరాల ముందట ఏర్పడినవి. అండ్ దాని తర్వాత 4500 సంవత్సరాల ముందు వరకు కూడా దానిలో జనాలు నివసిస్తూ ఉన్నారని చెప్పేసి వాటి యొక్క మట్టి పాత్రలు, అందులో దొరికినటువంటి ఆధారాలు బట్టి శాస్త్రవేత్తలు నిర్ణయించినారు. అండ్ 1982లో రాబర్ట్ బ్రూస్ అనే వ్యక్తి, ఖగోళ శాస్త్రవేత్తడు, అతను దీని గురించి విశ్లేషించి ప్రపంచానికి తెలియజేశాడు. అండ్ 2002లో ఫిబ్రవరిలో దీనికి ఒక మా india గవర్నమెంటు టూరిజంకి, విజిటర్స్ చూడడానికి అనుకూలంగా మార్చిందనమాట. చాలా వరకు డెవలప్ చేసినారు. అండ్ ఇది దాదాపు 3.5 కిలోమీటర్ల లోతులో ఉన్న అంత దూరంలో ఉన్నా కానీ మనం మటుకు 1.5 కిలోమీటర్ వరకు మనము ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రయాణించవచ్చు. దాని తర్వాత కొన్ని అన్యమన్య కారణాల వల్ల గుహలు మూతబడిపోయినాయి. లోపల చాలా ఇరుకుగా ఉంటుంది, చాలా డేంజర్గా ఉంటుంది, ప్రాణాలు కూడా పోతాయని చెప్పేసి వాళ్ళు 1.5 కిలోమీటర్ వరకు వాళ్ళు మనకు అవకాశం ఇచ్చినారనమాట. అండ్ చాలా డీప్లో ఉంటుంది, మనం భూమి లోపల ఉంటాం కాబట్టి. సో ఫ్రెండ్స్, ఎవరైనా నంద్యాల జిల్లా కాడికి వస్తే వాళ్ళు కంపల్సరీగా మనకు నంది హిల్స్ అనేవి ఉన్నాయి, మహానంది ఉంది, అండ్ అంతేకాకుండా శ్రీశైలం ప్రాజెక్ట్ ఉంది, అండ్ బెలూన్ గుహలు కూడా చాలా హ్యాపీగా చూసుకోవచ్చు. మీకు ఇంకా దీని యొక్క పూర్తి డీటెయిల్స్ కావాలంటే నా యొక్క వీడియోలో ఫుల్ లెంత్ వీడియో దీని యొక్క details, timings and entry tickets గురించి కూడా చెప్పినాను పూర్తిగా. అండ్ అంతేకాకుండా దీనికి దగ్గరలోనే మనకు గండికోట అనేది ఉంది, అది కూడా చాలా ప్రసిద్ధి చెందింది. అండ్ అంతేకాకుండా మైలవరం డ్యామ్ ఉంది, అది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది చూడడానికి. ఇటువంటి videos అన్నీ మీకు కంపల్సరీగా రావాలా, మీకు మిస్ అవ్వకుండా చూడాలంటే ప్లీజ్ నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ అంతే ఓన్లీ బెలూన్ గుహలే కాదు, చాలా వరకు ఆడుకోవడానికి పిల్లలకు గేమ్స్ ఉన్నాయి, ఓపెన్ ప్లేస్ ఉంది, గార్డెన్ ఉంది, అండ్ యొక్క బుద్ధుని యొక్క విగ్రహం ఉంది, అండ్ హోటల్స్ కూడా చాలా వరకు అవైలబుల్గా ఉన్నాయి. టూరిజం స్పాట్గా దీనికి డెవలప్ చేసినారు. ఇక్కడ మీరు చూస్తున్నది అంతా పైన ఎంత పార్కుగా ఆహ్లాదకరంగా ఉందో అంతకంటే ఎక్కువ లోపల చాలా భయంకరంగా మబ్బుగా డీప్గా ఉంటుందన్నమాట. అండ్ లోపల మనుషులు ఉంటారు, వాళ్ళు మనకు దారి చెప్తా ఉంటారు, దారి తప్పిపోయినా చూపిస్తుంటారు. ఇటువంటి యొక్క వీడియోని మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్.